చేయుత స్వచ్ఛంద సేవా సంస్థ ఎనిమిదవ వార్షికోత్సవ వేడుకలు కాకినాడ అంబేద్కర్ భవన్ లో ఘనంగా జరిగాయి సంస్థ చేపడుతున్న సేవా కార్యక్రమాలు సమాజానికి స్ఫూర్తిదాయకమని కాకినాడ పార్లమెంట్ సభ్యులు ఉదయ్ శ్రీనివాస్ అన్నారు ఈ కార్యక్రమానికి ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ ఎమ్మెల్యే వనమడి కొండబాబు ఎమ్మెల్సీ పేరభక్తుల రాజశేఖర్ కరి పద్మశ్రీ తదితరులు ముఖ్య అతిథులుగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేశారు ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎంపీ ఉదయ శ్రీనివాస్ మాట్లాడుతూ చేయుత సంస్థకు ప్రతి సంవత్సరం ఒక లక్ష రూపాయల సహాయం అందించడమే కాకుండా తన ఎంపీ నిధుల నుండి మరో ఐదు లక్షల రూపాయలు అందజేస్తానని ప్రకటించారు ప్రభుత్వానికి సమాంతరంగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ సమాజంలో మార్పు తీసుకొస్తున్న చేయుత సంస్థ కార్యకర్తలను ఆయన అభినందించారు ఎమ్మెల్యే కొండబాబు మాట్లాడుతూ సంస్థ అనతి కాలంలోనే ఎన్నో జీవితాల్లో వెలుగులు నింపిందని పూర్తి సహకారం అందిస్తానని అన్నారు అనంతరం డాక్టర్ రవికుమార్ మాట్లాడుతూ గత ఏడు సంవత్సరాల్లో కోట్ల రూపాయల విలువైన సేవా నిర్వహించామని తెలిపారు వైద్య రంగాల్లో వేలాది మందికి చేయూత అందించామని తెలిపారు అనంతరం రోటరీ గోల్డెన్ జూబ్లీ క్లబ్ అధ్యక్షుడు డాక్టర్ గోపీనాథ్ పదిహేను వేల రూపాయల చెక్కును సంస్థ వ్యవస్థాపకుడు డాక్టర్ మొండి రవికుమార్ కు అందజేశారు ఈ కార్యక్రమంలో విద్యార్థులకు ఆర్థిక సహాయం చెక్కుల రూపంలో అందించారు అవసరమైన వారికి కుట్టు మిషన్లు వికలాంగులకు ట్రైసైకిల్ అందజేశారు ప్రాణాంతక వ్యాధులతో బాధపడుతున్న చిన్నారులకు పోషకాహార కిట్లు పంపిణీ చేశారు అదే విధంగా ముప్పై మంది ఆదర్శ రైతులు నూట ముప్పై మంది ఉత్తమ ఉపాధ్యాయులను గౌరవించారు సూర్య నృత్య నికేతన్ విద్యార్థుల నృత్య ప్రదర్శన కార్యక్రమానికి ఆకర్షణగా నిలిచింది మరలైబెతి ఈ రోనా మా దగ్గరకు రాను నిజంగా నేను ధర్మ నగర్ లో తో మరి అపేర్ గారు సుభాష్ గారు నేజేారి కనీస సభా తవలగిరి జనాఖి అంతక నియోజకస్రటువంటి ఈ సకారం సిరివారిగ రావాలి ఎనిమిదవ వార్షికోత్సవం ఇంత అంగరంగ వైభవంగా జరుపుతున్న పరిస్థితి రావడం చాలా అభినందించదగినటువంటి విషయం భవిష్యత్తులో కూడా ఇదే విధంగా సేవా కార్యక్రమాలని నిర్వహిస్తూ ఉన్నతమైనటువంటి స్థితికి ఒక ఆదర్శమైనటువంటి సేవా సంస్థగా రూపొందగలని ఎమ్మెల్యే గారు ఎమ్మెల్సీ గారు అందరూ కూడా వాళ్ళ యొక్క సమయాన్ని వెచ్చించి రోజు ఎనిమిది వసంతాల కంప్లీట్ చేసుకున్న ఈ జయత స్వచ్ఛంద సంస్థ ద్వారా అనేకమంది మంది ఉపాధ్యాయులకి ఇతర ఉద్యోగులందరికీ సహాయం రైతులకి విద్యార్థి విద్యార్థులందరికీ కూడా ఈ రోజు సత్మాన కార్యక్రమాన్ని చేయడం మీ అందరి చేతుల మీదుగా విద్యాశాఖలో ఉన్న గొప్ప కార్యక్రమాన్ని చేయడంలో మేము కూడా భాగస్వాములు అవ్వడం చాలా ఆనందంగా ఉంది శుభాకాంక్ష సుమారు సంవత్సరం అయినట్టుంది ఈ చీకృత సంస్థ పరిచయమైంది అయితే ఆ రోజునే నేను చెప్పాను ఒక అవుట్లైన్ చెప్పగానే చెయ్యూత్ అనేది చెయ్యూత్ సంస్థ అనేది ఒక దేవాలయం అందులో సభ్యులందరూ కూడా దేవుళ్ళు అలాగే పూజలు జరిగాయి ఒక బ్రాండ్ క్రియేట్ చేశారు చెయ్యూత సేవా సంస్థని ఒక బ్రాండ్ క్రియేట్ అయింది ఈ రోజు కాకినాడలో చేయటం ఉందని చెప్పి మన తెలుగు రాష్ట్రం అంతా ఆంధ్ర రాష్ట్రం అంతా తెలుసు ఎందుకంటే ప్రతి ఒక్క ఎన్జిఓ కూడా ఈ రోజు చేయటంలో ఇంచుమించు రెండు వేల మూడు వందల మంది వరకు ఇందులో మెంబర్స్ ఉన్నారు ఒక్క రవి గారి సెలబ్రిటీ గారు చేయటంలో ఉన్న ప్రతి వ్యక్తి కూడా సెలబ్రిటీ అని చెప్పి ఈ రోజు ప్రత్యేకంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను అది భాష దగ్గర ఉన్న పిల్లలందరితో కూడా హ్యాపీగా టైం స్పెండ్ చేస్తాం హ్యాపీనెస్ ఫ్రమ్ అంటారు అంటే ఇవ్వడంలో ఉన్న ఆనందం తీసుకోవడంలో ఉండదు అని అంటారు అదే మా సర్వీస్ ఇవ్వడంలో ఉన్న ఆనందం దానికి ఆల్ లైఫ్ ఎందుకంటే ఇంకా ఎన్నెన్నో మంచి కార్యక్రమాలు చేయాలి అలాగే పెద్ద మనసున్న వాళ్ళందరూ కూడా వచ్చేసి రవి గారికి చేయుతనివ్వాలి అలాగే అన్నది నేషనల్ నుంచి ఇంటర్నేషనల్ బ్రాండ్ మారాలని చెప్పి కోరుకుంటూ ప్రతి ఒక్క బ్లెస్సింగ్స్ ఇది ఉండాలని ఆశిస్తున్నాం పెంచినట్టు వాళ్ళు పనిచేస్తున్నప్పుడు వాళ్ళకి ఆ గౌరవం సూచకంగా ఇవాళ మొత్తం ఉద్యోగ ఉపాధ్యాయ నాయకులందరూ కూడా ఈ స్టేజ్ మీద ఉన్నారని చెప్పి రెండవది అందరూ బిగింగ్ చేస్తారు ఒక అడుగు వేస్తారు రెండు అడుగులు వేస్తారు తర్వాత ఎక్కడ ఉండదు అందరు ఒకళ్ళే మిగులుతారు ఇంతకు వచ్చేటప్పుడు నేను ఇప్పుడు ఒక రెండు వందల మంది పిల్లలు మిగతా వాళ్ళు అందరు నేను వచ్చినప్పుడు రైతులున్నారు వద్ద వాళ్ళు అన్న వీళ్ళందరూ కోరండి ఫస్ట్ నేను చెప్తే వాళ్ళందరూ స్టేజ్ మీద చెప్తాను ఉద్యోగ ఉపాధ్యాయ ఉద్యానవనంలో గడిచిన మొక్క రవి మా ఉద్యానవనం నుంచి వచ్చిన మొక్క రవి మీద వీళ్ళు వాళ్ళ మొక్క ఒక మరి చెక్క ఎంతో మందికి నేను ఇస్తుంది ఎవరైతే వీళ్ళందరంటే ఒక రైతు ఇంట్లో రెండు కూడ ఉన్నాయి సంక్షేమం అభివృద్ధి చేస్తున్నా కూడా ఎక్కడో చిన్న వెలితి ఆ మిగిలిపోయిన వ్యక్తులు కూడా ఐడెంటిఫై చేసి చేర చేసి ఆ వ్యక్తుల ఉన్నతికి సహకరిస్తూ అనేది చాలా గొప్ప అదృష్టం సొసైటీలో చాలా మంది కోటేశ్వర్లు ఉండొచ్చు లక్షాధికారులు కోటేశ్వర్లు బిజినెస్ చాలా మంది ఉండొచ్చు కానీ మనసు అనేది ఉండాలి ఇక్కడ డబ్బుతో కట్ట మనసు చాలా ముఖ్యం సేవ చేయాలి అనే మనసు ఏదైతే ఉందో మనందరినీ కూడా మరి స్వచ్ఛత సంస్థలో ఏకం చేయటం అందులో మమ్మల్ని కూడా మరి ఒక మెమర్గా మరి ఏకం చేసి మంచి మహోన్నతమైన కార్యక్రమం సైట్కి ఆడం అలాగే ఎంపీ గారు కూడా హాల్కి ఫండ్స్ ఇస్తానని చెప్పడం నేను ఆల్రెడీ ఒక సెవెన్ ఎయిట్ మంత్స్ కింద నేను చెప్పాను ఖచ్చితంగా కొండబాబు గారు సైన్ ఇస్తాను నేను సిఎస్ఆర్ ఫండ్స్ తో అది కోటి రూపాయలు అయినా సరే సిఎస్ఆర్ ఫండ్స్ కేటాయించి మీరు అనుకునే రీతికన్నా ఘనమైన చేయొద్ద సంస్థ హాల్ నిర్మించుకుందామని చెప్పి చెప్పడం లేదు అయితే నాకు ఎప్పుడు ఏదన్నా ఎవరి కష్టంతో నాకు ఏంటి తలసేమి పిల్లలు కానీ కోసం చేస్తా వచ్చేది ఏం వచ్చే ఆ సమస్య పరిష్కారం ఎలా ఇలా చేస్తే బాగుంటుందండి అని చెప్పలేక ఒక రెండు మూడు నాలుగు సందర్భాల్లో కూడా మరి వీళ్ళు సాయం చాలా మంది పేదవాళ్ళు ఇదొకటిన కాదు చదువు చెప్పేంత తర్వాత విజ్ఞాన అవకాశం వచ్చే వరకు కూడా ఈ రోజు కార్యక్రమం తీసుకురాను అదే కన్నా అనేక కార్యక్రమాలు ప్రభుత్వం చేసే కార్యక్రమాలు కూడా కొన్ని అక్కడక్కడ ఒక అవైనెస్ ప్రోగ్రామ్ తీసుకురాను అవనికి కార్యక్రమమే కాదు అంత విషయం కాదు కదా ఈ రోజు చాలా మంది ఉన్నారు ఇక్కడ రెడ్ cross వైడి రామ ఉన్నారు రోటరీ క్లబ్ వారు లైన్స్ కమ ఉన్నారు చాలా మంది శాశ్వతంగా ఈ స్వచ్ఛత సేవను చాలా మంది కడుతున్నారు పెట్టిన తర్వాత కొన్ని సేవా సంస్థలు కనిపించవు సేవా సంస్థ చాలా మంది పెట్టుకుంటారు అలా కాదు ఉద్యోగస్తులు అందరూ ఆ ఉద్యోగస్తు నుంచి వాళ్ళు ఏదైతే కొంత కొత్త డబ్బులు ఇస్తే ఆ డబ్బుల ద్వారా చేసుకుంటూ వస్తుంటే

ఉపయోగపడేలాగా చిన్నారి వైద్యం కోసం కానివ్వండి విద్య కోసం కానివ్వండి ఆర్గన్ డొనేషన్ అని లేకపోతే పర్యావరణం కోసం కానివ్వండి అయితే ఉచిత భోజనాలని పన్నెండు విభాగాల్లో వీళ్ళందరూ కూడా సొసైటీకి ఉపయోగపడేలాగా వీళ్ళ సేవా కార్యక్రమాలు చేస్తున్నారు నిజంగా అభినందనీయం సో దీంతోపాటు ఈరోజు ఈ పార్టిసిపేట్ చేయడంతో పాటు నేను చేసింది ఏంటంటే ఎంపీ ల్యాడ్స్ ద్వారా నిజంగా సమాజానికి ఉపయోగపడే ఇలాంటి ఒక సంస్థకి ఎంపీల్యాట్స్ ద్వారా ఒక ఐదు లక్షల రూపాయలు వాళ్ళకి ఉపయోగపడేలాగా ఇవ్వటం అలాగే నా సొంత జీతంలోంచి కూడా ఎవ్రీ ఇయర్ వన్ లాక్ రూపీ నేను ఆ సంస్థకి ఇద్దామని వాళ్ళందరి ముందు మాటిచ్చాను సో డెఫినెట్లీ ఈ రెండే కాకుండా నిజంగా ఇలాంటి స్వచ్ఛమైన సంస్థలకి ఓ ప్రజలకు ఉపయోగపడే సంస్థలకి ఎప్పుడు అందుబాటులో ఉంటాను అండ్ సహాయపూర్వంగా ఉంటానని చెప్పి తెలియజేయటం జరిగింది అండ్ నిజంగా ఒక మనిషికి మంచి సాటిస్ఫాక్షన్ ఒక ప్రోగ్రామ్ని రోజులో పార్టిసిపేట్ చేయడం ధన్యవాదాలు అందరికీ నమస్కారం ఈరోజు కాకినాడలో చేయుత సంస్థ ఎందో వార్షికోత్సవ సంబరాలని చేయుత సంస్థ సభ్యులందరి మధ్యన చేయడం జరిగింది ఇది ఉద్యోగుల ఉపాధ్యాయులు ఏర్పాటు చేసిన సంస్థ నేడు ప్రజా సమస్యల పర్యవేక్షణ ఏ విధంగా చేస్తున్నారో ఇది ఒక ప్లాట్ఫామ్ కింద చేయుత సంస్థని అందరూ ముందుండి తీసుకెళ్ళడం నిజంగా గర్వించదగ్గ విషయంగా మేము పరిగణిస్తాం ఎందుకంటే రోజున వచ్చిన విశేష జనవాహిని సుమారు మూడు వేల మంది ఉద్యోగ ఉపాధ్యాయులే కాకుండా డాక్టర్లు రాయర్లు ఇంజనీర్లు ఎవరైతే దీంట్లో సభ్యులుగా ఉన్నారో వాళ్ళందరూ సుదీర్ఘ ప్రాంతాల నుంచి వచ్చి ఈ సంస్థను హక్కున చేర్చుకున్నారు మరి ఎంతోమంది వై వైద్యపరంగానే పరంగాని అలాగే దివ్యాంగులకి షాపులు ఏర్పాటు చేయడం అవ్వచ్చు మహిళలకి కుట్టిమిషన్లు అవ్వడం ఇవ్వడం అవ్వచ్చు ఇలాగా అన్ని కోణాల్లో సుమారు పన్నెండు సెక్టార్లో ఇప్పటికి ప్రత్యక్షంగా పరోక్షంగా పదమూడు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల రూపాయలు అందరి సహాయ సహకారాలతో ఖర్చు చేశాం మరి ముఖ్యంగా కాకినాడ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఆదిత్య విద్యా సంస్థల చైర్మన్ అలమల్లి శాషరెడ్డి గారు లక్ష్మీరాజు గారి సహకారంతో ఈ రోజుకి ఏడు లక్షల డెబ్బై ఎనిమిది వేల మందికి ఆకలి తీర్చడం జరిగిందని తెలియజేస్తూ మరి పిఠాపురంలో కూడా రీసెంట్గా ఎనిమిది నెలల క్రితం ఏర్పాటు చేసిన నిత్య అన్నదానం కూడా ఎక్కడ ఆకారండి కొనసాగించడం జరుగుతుంది దీంట్లో భాగస్వామ్యం అయిన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉద్యోగ ఉపాధ్యాయులకి అలాగే ఎవరైతే స్వచ్ఛందంగా విరాళాలు అందిస్తున్నారో చేయుత సంస్థ మీద నమ్మకంతో వారందరికీ కూడా మా ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ చేయుత సంస్థ సభ్యులందరికీ ఈ సందర్భంగా వాసు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం